Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. దేవుడి పరిశుద్ధ మాటను మనందరి వెనికటిలో దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 49వ అధ్యాయము ఈ 16వ వచనములు అంటున్నాడు, చూడుము, నా అరచేతులలో నేను మిమ్ములను చెక్కి ఉన్నాను. దేవుని యొక్క అరచేతులలో మనం ఉన్నాం. దేవుని చేతులతో మనలను ఆయన నిర్మించి ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క స్వరూపము చెప్పున నరులను దేవుడు సృజించినప్పుడు, నరుని చేసినప్పుడు దేవుడు అనుకున్నాడంట, నా పోలిక చొప్పున నేను చేయాలి అనుకున్నాడు. కాబట్టి మనము ఎవరి పోలికలో ఉన్నామంటే దేవుని యొక్క పోలికలో మనం ఉన్నాం. దేవుని యొక్క పోలికలో ఉన్న మనలను దేవుడు తన సొంత హస్తాలతో చేసిన తరువాత దేవుడు అంటున్నాడు, నేను నా చేతులతో చేసిన నా బిడ్డలు కనుక నా అర చేతులలో పెట్టుకుని నేను చూసుకుంటున్నాను. నా అర చేతుల మీదనే నేను నిన్ను చెక్కి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ప్రాకారములు అనగా మన సరిహద్దులు. మనము కూర్చుండుట, మనము లేచుట, మనం పండుకున్నప్పుడు కానీ, మనం ప్రయాణం చేస్తున్నా, లేకపోతే మనం పనిపాటలు చేసుకుంటున్నా, ఉద్యోగాలు చేసుకుంటున్నా, ఏ పని చేసినా కూడా దేవుడు అంటున్నాడు, నీ ప్రతి ఒక్క సరిహద్దులు అనగా నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే దావీదు అంటాడు, నేను కూర్చున్నప్పుడు, నేను లేచినప్పుడు, నేను పండుకున్నప్పుడు, నేను దారి నడిచిన నన్ను పరిశోధించు ప్రభువా, నన్ను పరిశీలించు నాయనని దావీదు ప్రార్థన చేశాడు. యబ్బేజు కూడా ప్రార్థన చేశాడు కదా. యబ్బేజు ఏం ప్రార్థన చేశాడు? నీ చేయి నాకు తోడుగా ఉండనిమ్ము, నా సరిహద్దులు విశాలపరచుము దేవా అని ప్రార్థించాడు. దేవుని బిడ్డలారా, యబ్బేజు ప్రార్థన ఆలకించి యబ్బేజు అడిగినవన్నీ కూడా దేవుడు దయచేసినట్లుగా ఈ ఉదయకాల సమయంలో మనకు కూడా దేవుడు దయచేయాలని ఆశపడుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం ఏం చెప్తుందంటే, చూడుము, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కి ఉన్నాను. మనం ఎవరి చేతిలో ఉన్నాం? దేవుని చేతిలో ఉన్నాం. జీవము గల దేవుని చేతిలో ఉన్న మన జీవితాలు మనలను ఆదరించి ఆదుకుని ప్రతి పరిస్థితులలో దేవుని చేతిలో మనం ఉన్నాము గనుక దేవుని చేతిలో ఉన్న మన జీవితాలను దేవుడు దీవించడానికి, ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. నీ ప్రాకారము నిత్యము నా ఎదుట ఉన్నవి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన ప్రాకారము, మన సరిహద్దులు, మన కుటుంబము, మన బిడ్డలు, మన కలిగిన సమస్తము కూడా దేవుని చేతిలో ఉన్నవని మనము గుర్తెరిగి ధైర్యము కలిగి నిర్భరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేయండి. ప్రభు కొరకు జీవించండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించడానికి ఇష్టపడుచున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ఎత్తిపట్టుకుని ఈ దినం అంతా గడుపుదాం. ఈ దినము దేవుని దైవ దీవెనలు పొందుదాం. దేవుని చేతిలో ఉన్న మనము దేనిని గూర్చి భయపడవద్దు, దేనిని గూర్చి చింతపడవద్దు, దేనిని గూర్చి ఆలోచించవద్దు. నీ చింత యావత్తు దేవుని మీద వేసి నిర్భరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే ప్రభుని సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు గనుక, ఆయన చేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాడు గనుక సమస్తము ఆయనకు తెలుసు. అన్ని దేవుడు సమృద్ధిగా మీకు మీ కుటుంబాలకి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారాగా మనం ఈ దినమంతా కూడా జీవించడానికి దేవుని కృప తోడైండును గాక. తలలు వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. ఈ చిన్న మాటను మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. చూడుము, నా అరచేతులలో నిన్ను నేను చెక్కి ఉన్నానని చెప్పావు. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవని చెప్పావు ప్రభువా. ఈ వాగ్దానం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ ఏనైనా ఇరుకుల్లో ఉన్నా వారి ఇరుకులు, వారి ఇబ్బందులు యేసునామములో తొలగించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి యేసునామములో స్వస్థత కలుగును గాక. ఇదిగో ప్రభా, చిన్నలు, వృద్ధులు, యవనస్తులు, పెద్దలు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. పాలిచ్చే తల్లులను దీవించండి, ఆశీర్వదించండి. చంటి బిడ్డలను దీవించండి నాయన. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు దయచేయండి. గర్భిణీ స్త్రీల్ని దీవించండి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎవరైతే ఏ సమస్యలు అనారోగ్యంతో ఉన్నారో యేసునామములో స్వస్థత కలుగును గాక. నీకు వందనాలు చెల్లిస్తున్నా. స్కూల్కి, కాలేజీకి, హై స్కూల్కి, కాన్వెంట్లకి, బోర్డింగ్ స్కూల్కి నాయన ఎదుగో నేలిచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. వారి వారి చదువుల్లో తోడుకొనండి, వారి రాకపోకల్లో తోడుకొనండి.
పరీక్షలకు సిద్ధపడుచున్న బిడ్డలకు ప్రభువా నీ కాపుదలిచ్చి చక్కగా రాయటానికి కావలసిన జ్ఞానము దయచేయండి. అంతేకాదు రాస్తున్న బిడ్డలను కూడా దీవించండి, చక్కగా రాసే భాగ్యం దయచేయండి. ఏదైనా ప్రభువా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నడిపించమని, కృప చూపించమని, ఈ ప్రార్థన మీరు అంగీకరించమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.